Welcome to Star9 News.
మండల పరిధిలోని ఎర్రగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, మండల కేంద్ర గల సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలను కాంగ్రెస్ పార్టీ మండల యువజన అధ్యక్షులు వేముల నరేష్ బాబు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య ప్రజలకు వైద్య సేవలు ఎలా అందజేస్తున్నారని స్వయంగా వ్యక్తులను అడిగి తెలుసుకున్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రతి గ్రామంలో వారానికి ఒకసారి వైద్య శిబిరం ఏర్పాటు చేసి రక్త పరీక్షలు చేసి వారికి కావాల్సిన మందులు పంపిణీ చేయాలని డాక్టర్ ప్రియాంకను కోరారు. అదేవిధంగా మండల కేంద్రంలో గల సాంఘిక సంక్షేమ గురుకుల బాలురు పాఠశాలను పరిశీలించి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని, నాణ్యమైన భోజనాన్ని విద్యార్థులకు అందించాలని సూచించి అనంతరం వంటలను పరిశీలించారు. ప్రతి 10 రోజులకు మండలంలో ఉన్న ప్రతి పాఠశాలను ఒకసారి సందర్శించి సమస్యలు ఉంటే స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ దృష్టికి తీసుకెళ్లారు. వారు పరిష్కరిస్తామన్నారు. ప్రభుత్వం ప్రతి పథకం విద్యార్థులకు అందించి నాణ్యమైన విద్యను బోధించి ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా ఉపాధ్యాయులు చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ మండల నాయకులు అహ్మద్ ఖాదర్, అక్బర్, పాఠశాల వైస్ ప్రిన్సిపల్ శంకర్ పాల్గొన్నారు.